టాలీవుడ్ లో ఈ వారం థియేటర్స్ లో సందడి భారీగా పెరగనుంది. బ్రహ్మాస్త్ర లాంటి పాన్ ఇండియా మూవీతో పోటీకి సై అంటున్నాయి పావు డజన్ తెలుగు సినిమాలు. అలా ఈ వారమే శర్వానంద్తో పాటు ఆర్యా ఫేట్ తేలబోతోంది, సీన్ మారబోతోంది.
ఒకే వారం ఐదు సినిమాలు. అందులో ఒకటి బాలీవుడ్ నుంచి పాన్ ఇండియా మూవీ బ్రహ్మాస్త్ర, మరొకటి తమిళ డబ్బింగ్ కహానీ కెప్టెన్. గురువారం రోజు తమిళ స్టార్ ఆర్య మూవీ కెప్టెన్ వస్తే ఆ మరుసటి రోజే బ్రహ్మాస్త్ర రాబోతోంది. ఏలియన్ కాన్సెప్ట్ తో హాలీవుడ్ ప్రిడేటర్ ప్రేరణగా కెప్టెన్ మూవీ రాబోతోంది. ఈ సినిమా గురువారం వస్తుంటే ఆ మరుసటి రోజే ఒకే ఒక జీవితం మూవీ రాబోతోంది. టైం ట్రావెల్ జానర్ కి ఫ్యామిలీ డ్రామాని జోడించి చేసిన ప్రయోగమే ఒకే ఒక జీవితం. ఈ ప్రయోగంతో శర్వానంద్ ఫేట్ మారబోతోంది. వరుస ఫెయిల్యూర్స్ తో ఢీలా పడ్డ తను ఈ మూవీ మీదే భారీగా ఆశలు పెట్టుకున్నాడు. ఈ వారం శర్వానంద్ మూవీతో పాటు శ్రీరంగాపురం సినిమా కూడా పోటీ పడబోతోంది. రివెంజ్ డ్రామాగా వస్తున్న ఈ సినిమాతో పాటు మరో యూత్ఫుల్ లవ్ స్టోరీ కూడా థియేటర్స్ లో సందడి చేయనుంది. అజయ్ వీర్టీ వ్యాగని జోడీగా తెరకెక్కిన శేఖర్ చంద్ర మూవీ కొత్త కొత్తగా ఈ శుక్రవారమే రాబోతోంది. అదే రోజు శ్రీరంగాపురం ఒకే ఒక జీవితంతో లో బడ్జెట్ మూవీ పోటీ పడబోతోంది.